Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో నేను తాటి ముంజల జ్యూస్ని చూపించబోతున్నాను. ఈ తాటి ముంజలతో ఎన్నో రకాలుగా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇవి వేసవి కాలంలోనే ఎక్కువగా దొరుకుతాయి. ఈ సీజన్లో వీటిని ఎక్కువగా తీసుకోవడం వలన ఒంటికి చలవ చేయడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఈ ఎండాకాలంలో వీటిని ఇలా జ్యూస్ చేసుకుని తాగడం వలన మన శరీరాన్ని చల్లగా చేస్తుంది. అంతేకాదండి, ఈ వేడికి మన ముఖంపై ఉన్న చిన్న చిన్న పొక్కుల్లా వస్తాయి కదా, వీటి నుండి కూడా ఉపశమనం పొందాలంటే ఈ తాటి ముంజల జ్యూస్ని తాగాల్సిందే. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు చియా సీడ్స్ని వేసుకొని ఇందులోకి తగినన్ని వాటర్ పోసి కలిపేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను లేత తాటి ముంజల్ని తీసుకున్నానండి. జ్యూస్కి లేతవి అయితేనే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిపైన ఉన్న పై పొట్టును ఇలా చాకుతో నీట్గా తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు చక్కెర వేసుకోవాలి. ఇక్కడ మీరు తీపికి తగ్గట్టుగా చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు వేసుకొని మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వచ్చిన దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు గ్లాస్లోకి కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం ముందుగా నానబెట్టిన చియా సీడ్స్ని రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులోకి మనం మిక్స్ పట్టుకున్న తాటి ముంజల్ని గుజ్జును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన వన్ స్పూన్ వరకు చియా సీడ్స్ వేసుకొని కలుపుకుంటే చాలు. అంతే, మనకి చల్లగా ఉండే తాటి ముంజల జ్యూస్ రెడీ. ఇలా చల్ల చల్లగా జ్యూస్ చేసుకొని తాగారంటే ఆ టేస్టే వేరు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఎండాకాలంలో ఎన్ని నీళ్లు తాగినా అది చెమట రూపంలో బయటికి వెళ్ళిపోయి మన బాడీ డిహైడ్రేట్ అవుతుంది. మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఇలా తాటి ముంజలతో జ్యూస్ చేసుకున్నారంటే మన శరీరానికి కావలసిన పోషకాలు ఎన్నో అందుతాయి. ఈ ముంజల్లో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన శరీర బరువును కూడా అదుపులో ఉంచుతుంది. అంతేకాదు, ఈ టైంలో ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి ఆలస్యం చేయకుండా మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో మీ శరీరాన్ని చల్లదనాన్ని చల్లబరుచుకోండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.